Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో స్వీట్ రెడీ చేస్తున్నానండి. రాఖీ పౌర్ణమి కదా, అందుకోసము మా అమ్మాయి వాళ్ళ అన్నయ్య కడుతుంది, నేను మా తమ్ముడికి కడతాను కాబట్టి ఇంట్లోనే రెడీ చేసుకుంటున్నాం. ఇట్లా వీడియో పెట్టుకోవచ్చు, రాఖీ పౌర్ణానికి ఉపయోగిస్తుందని చేస్తున్నామండి. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. అన్నలకి తమ్ముళ్ళకి అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. అంటే నేను రాఖీ పౌర్ణానికి ఇది స్వీట్ చేస్తున్నానని చెప్పాను కదా, గోధుమ పిండితో బాదుషాలు చేస్తున్నాను. ఒక కప్పు నిండా గోధుమ పిండి తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలా. ఒక చిటుకు వంట సోడా అంటారు కదండి, ఇడ్లీ సోడా ఏది వేసుకోవాలా. నెయ్యి వచ్చి 2-3 టేబుల్ స్పూన్లు. అంతా కలిసేలా కలుపుకున్నాం. సాల్టు, నెయ్యి, గోధుమ పిండి అంతా కలిసేలా కలుపుకున్నాం. నెయ్యి అంతా సాల్ట్ అంతా కలిసేలా కలుపుకున్నాను. ఇదో ఇట్లా అంటే వస్తుంది చూడండి ఉండకి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలా. చపాతి పిండి ఎట్లా కలుపుతామో ఆ విధంగా కలుపుకోవాలా. ఇదండి ఈ విధంగా కలుపుకోవాలి పిండి. చపాతి పిండి ఎట్లా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలండి. కొంచెము టైం పడుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం. బాగా కలిపెట్టాం కదా, ఒక 15 నిమిషాలన్నా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలా అండి. మనము గోధుమ పిండి ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుతోనే చక్కెర తీసుకోవాలా. ఒక కప్పు నిండా గోధుమ పిండి తీసుకుంటే చక్కెర పోసేసుకున్నాం బాండిట్లో. ఒక కప్పు చక్కెర అయితే ఒక కప్పు వాటర్ పోసుకోవాలా. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్నాం. చక్కెర బాగా కరిగించాలా. ఇట్లా బాగా కరిగించి చూడండి, బాగా ఉడుకుతుంది. ఇది వచ్చి పాకం పడాల్సిన అవసరం లేదండి. ఓన్లీ ఇట్లా పట్టుకుంటే చేతికి ఇట్లా తీగలాగా వస్తే చాలు. కానీ ఒక నిమిషం ఉండాలా, ఉడకనిద్దాం. ఒక హాఫ్ టేబుల్ స్పూను యాలకుల పొడి వేసానండి. ఇదో చూడండి, ఇట్లా పట్టుకుంటే జిగడు జిగడు వస్తుంది కదా, ఆ విధంగా ఉంచుకుంటే చాలు. జిగుడు జిగుడు వస్తుంది కదా, ఆ విధంగా పాకం పడితే చాలు. దించి పక్కన పెట్టేసుకుందాం. ఇదోనండి పిండి మనము ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు నానబెట్టుకోవాలని చెప్పాను కదా. బాగా ఇటు కలిపిన తర్వాత ఇదో ఈ విధంగా ఉండాలి చూడండి. ఇప్పుడు ఈ చిన్న చిన్న ఉండలు చేసుకున్నాం.
ఈ విధంగా చేసుకోవాలండి, చిన్న చిన్న ఉండలుగా. ఇద్దండి, ఇది అరచేతులు వేసుకొని రెండు చేతులతో ఇట్లా నొక్కినట్టు బాగా బాదుషాల షేప్ వచ్చేలాగా చేసుకోవాలండి. ఈ విధంగా మళ్ళీ దీనికి మధ్యలో హోల్ పెట్టేసుకున్నాం. ఇదండి, ఈ విధంగా చేసుకోవాలా. చూడండి, ఇదండి, ఇట్లా నొక్కినట్టు చేసుకోవాలా. ఇట్లా చేయాలండి. ఇటు చేస్తేనే బాదుషా షేప్ అనేది వస్తుంది బాగా. ఇట్లా హోల్ పెట్టేసుకోవటమే, ఇట్లా చేసి పెట్టుకోవటమేనండి. ఇవి అండి ఆయిల్ ఇటుకున్నాము. అన్నీ ఆ విధంగా చేసుకుని బాదుషాలు ఆయిల్ పోసుకున్నాం. ఇదండి, ఎక్కువేమి ఆయిల్ హీట్ ఎక్కకూడదు, కొంచెము కాగితే చాలు. బాదుషా గిరితో ఇట్లా తిరగేసుకోవాలండి ఇవన్నీ. చూడండి, ఈ విధంగా గెరిటెట్టుకొని తిరగేసుకుంటుండాలా. ఈ విధంగా కాలాలండి బాదుషాకి. చూడండి, ఎర్రగా గాలి ఉన్నాయి. ఇప్పుడు వేడి మీదే మనం ఇంత జీరా పెట్టాం కదా, దీంట్లో మీదే వేయాలండి. మిగతా అటు కూడా ఇట్లానే 2 సార్లుగా వచ్చాయి నాకు ఒక కప్ పిండికి. ఈ విధంగా వేసుకొని ఫస్ట్ ఎట్ట కాల్చామో అదే విధంగా కాల్చుకున్నాము. రాఖీ పండుగ కదండి, మన చేతితోనే చేసుకుంటే బాగుంటాయని చేశానండి. రాఖీ పండుగని ఇట్లా చేసుకున్నాం. బయట కొంటే ఎక్కువ రేటు, ఎప్పుడెప్పుడో చేసి పెట్టినట్టు కూడా ఉంటాయి. అందుకోసం మన ఇంట్లో చేసుకుంటే ఫ్రెష్గాను మన చేతులతో చేసి పెట్టినట్టువి పెడితే బాగుంటుంది కదండి. అందుకనే ఇట్లా మా పాప కూడా వాళ్ళ అన్నయ్యకి స్వీట్ అంటే చాలా ఇష్టము, చేయమంటున్నాడు, చేశానండి. ఇద్దండి, రెండోసారి కూడా కాలిపోయాయి. ఇవి కూడా ఇంట్లో పోసుకొని జీరాలో పోసుకొని కొంచెంసేపు ఒక 15 నిమిషాలన్నా ఉండాలా, లోపలంతా బాగా జీరా పట్టాలి కదా, అందుకోసము ఇట్లా కొంచెం కలుపుకున్నాం. ఇదండి, ఈ విధంగా ఇవి ఒక 20 నిమిషాలన్నా ఈ జీరాలో ఉంచాలా.